ఇప్పుడు మనకి కేవలం 36 లక్షలకే 2 BHK flat సేల్కి వచ్చిందండి. మీరు చూసినటువంటి ఇదే అపార్ట్మెంట్లో ఉంటుందండి. మనకి పెంట్ హౌస్ అండి, 1120 SFT ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. మీకు కార్ పార్కింగ్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. మొత్తం రోడ్ కానీ మంజీరా వాటర్, బోర్ వాటర్ అన్ని సోర్సెస్ ఉన్నాయండి మనకి. ఇది వచ్చేసి 3 years old property అండి మనకి సేల్కి వచ్చింది. పెంట్ హౌస్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఫర్నిచర్ ఫ్లాట్ అండి. వుడ్ వర్క్, ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు, దాని వర్తే ఒక 8 lakhs ఉంటుందండి. ఇదే అండి కార్ పార్కింగ్ కూడా మనకి స్పేషియస్గానే ఉంది, ఈజీగా పార్క్ చేసుకునే విధంగా ఉందండి. ఇదే ఫ్లాట్ అండి మనకి పెంట్ హౌస్ సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ చెప్తానండి. చాలా ప్రీమియం ఇంటీరియర్ ఉంటుందండి దీంట్లో, చూస్తున్నారు కదా. టైల్స్ కూడా సపరేట్గా వేయించుకున్నారు వీళ్ళు. టైల్స్ కానీ షెల్ఫ్లో మొత్తం గ్రానైట్ వేయించుకున్నారండి. చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే. ఇదంతా టీవీ యూనిట్. ఈస్ట్ ఫేసింగ్ అని 1120 SFT. Land sharing వచ్చేసి 24 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. సపరేట్గా పూజ రూమ్ కూడా ఉంటుంది. అదంతా డైనింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి కిచెన్ అండి మొత్తం. ఇది పూజ రూమ్ వస్తుంది. ఎవరైతే లో బడ్జెట్లో ప్రీమియం వుడ్ వర్క్ చేసిన ఫ్లాట్స్ కోసం చూస్తుంటే తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇదంతా కిచెన్ అండి. కిచెన్కి అటాచ్డ్ వాష్ ఏరియా ఉంటుంది. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో 984888 ఛానల్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా ఫాస్ట్గా సేల్ అవుతాయి మీ properties. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఇదంతా వాష్ ఏరియా అండి. ఇదంతా కిచెన్ మొత్తం, కిచెన్, పూజ రూమ్ అండి. ల్యాండ్ షేరింగ్ 24 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది. లిఫ్ట్ వచ్చేసి 5th floor వరకే ఉంటుందండి. పెంట్ హౌస్ వరకు లిఫ్ట్ లేదండి, ఒక ఫ్లోర్ మాత్రం మనం ఎక్కాల్సి ఉంటుంది. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. వీడియో పూర్తిగా చూసి మాత్రమే కాల్ చేయండి. స్క్రీన్ మీద నంబర్ ఇస్తున్నాను, ఈ నంబర్ కాల్ చేసి చూడండి. లేదంటే డిస్క్రిప్షన్లో కూడా కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. మొత్తం ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా ప్రీమియంగా చేయించుకున్నారు. వీళ్ళకి అర్జెంట్ అవసరం ఉండి అమ్ముతున్నారు ఓనర్ వచ్చేసి, వేరే రీజన్ ఏం లేదండి. ఇది వచ్చేసి 36 lakhs cash payment చేయాలండి. ఓన్లీ క్యాష్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, లోన్ ఆప్షన్ లేదండి. ఇది వచ్చేసి అన్అఫిషియల్ ఫ్లోర్, ఇది రిజిస్ట్రేషన్ అవ్వలేదు, ఇది ఇంకా ఫ్యూచర్లో అయ్యే అవకాశం ఉంటుంది. ఓన్లీ క్యాష్ పేమెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ property ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి miyapur మరియు JNTU మెట్రోకి 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి మల్లంపేట్ ORR exit 4A పక్కనే ఉన్నటువంటి KVR లేఅవుట్లో లొకేట్ అయి ఉంటుందండి. మీరు గూగుల్ మ్యాప్లో కొట్టినే వస్తుందండి KVR layout Mallampet అంటే. ఇక్కడికి JNTU నుంచి డైరెక్ట్ RTC bus facility ఉంటుందండి KVR valley అని.
పూర్తి వివరాలు చూసి మాత్రమే కాల్ చేయండి. చాలా బాగుంటుందండి property అయితే. ఓన్లీ క్యాష్ పేమెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. పెంట్ హౌస్ అయితే చాలా సూపర్ ఉంటుంది, చూడొచ్చు. ముందు మొత్తం మనకు చాలా స్పేషియస్ ఉంటుందండి. ఓపెన్ ప్లేస్ మనకు కూర్చోవడానికి కానీ బట్టలు ఆరేసుకోవడానికి కానీ. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.